Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఐశ్వర్యవంతుడు. ఈ భూమి, ఈ బంగారము, ఈ వెండి, ఈ లోకములో ఉన్న సమస్తము ఆయనవే. అయితే ఎవరైతే క్రీస్తులో ఉంటారో, ఎవరైతే క్రీస్తుకు మహిమకరముగా ఈ లోకములో జీవిస్తూ ఉంటారో వారికి వారి అవసరములను, వారి పరిస్థితులను ఎరిగి అవసరములను ఆయన మహిమార్థమై తీరుస్తాను అని వాగ్దానమిస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది అవసరానికి మించినటువంటిది, అవసరము కంటే అనవసరమైనటువంటి వాటినే ఎక్కువగా అడుగుతూ ఉన్నారు, పొందుకోలేకపోతూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీ అవసరమేంటో దేవుణ్ణి అడుగు, ఆయన తప్పక ఆయన మహిమార్థమై చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అవసరాన్ని తీరుస్తారు ఆయన. మనుషులు ఒకవేళ తీర్చలేకపోవచ్చు, మనుషులు దానిని గమనించలేకపోవచ్చు. ఇప్పుడు మనుషులు ఎలా తయారయ్యారనంటే అవసరమును తీర్చరు కానీ ఆడంబరాలను తీరుస్తారు. అవసరమైనప్పుడు చెయ్యరు కానీ అనవసరముగా చేసేటువంటి వారు ఎక్కువగా ఉన్నారు. అవసరమైనటువంటి చోట ఇవ్వరు కానీ అనవసరమైనటువంటి చోట ఇచ్చేటువంటి వారుగా అనేక మంది ఉన్నారు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. కానీ దేవుడు సమస్తమును ఎరిగిన వారు కనుక నీ అవసరము ఎప్పుడో, ఏంటి సమస్యో ఆయనను అడుగు, ఆయన అవసరాన్ని ఖచ్చితముగా తీరుస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ అవసరాన్ని తీర్చిన తరువాత నీవు దేవునికి మహిమకరముగా జీవించు, ఆయన మహిమార్థమై సాక్షిగా జీవించు, క్రీస్తులోనే జీవించు. నీకు అవసరం తీరిపోతే కొంతమంది ఏం చేస్తారంటే అవసరములో ఆదుకున్నటువంటి వారిని మర్చిపోతారు.
తర్వాత దానికంటే ముఖ్యముగా దేవుణ్ణి కూడా, ప్రార్థనని కూడా మరిచిపోయేటువంటి వారు ఉంటూ ఉన్నారు ఎక్కువగా. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మీకు ఇస్తున్నటువంటి వాగ్దానము, ఆయన ఐశ్వర్యము చొప్పున క్రీస్తేసు మహిమలో మీ అవసరాన్ని తీరుస్తాను ఈరోజు అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నో అవసరాలు ఉంటాయి, అనవసరమైనటువంటివి కూడా ఉంటూ ఉంటాయి జీవితంలో. కానీ ప్రభువుని మీరు ప్రార్థన చేస్తే ఆ అవసరాన్ని తప్పక తీరుస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఈ లేఖనము మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా, ప్రతిదినము నెరవేర్చబడినట్లుగా, ఈరోజు నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడు వగు మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు పాదములకు వందనాలు, స్తోత్రాలు. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ అవసరత కలిగి ఉన్నారో ఈ దినమున అయ్యా మీ ఐశ్వర్యము నాయన లెక్కించలేనటువంటిది. సమస్త సృష్టి మీది ప్రభువా, మీరు ఎవరికి ఇయ్యదలుచుకున్నారో వారికి ఇస్తాను అని వాగ్దానం చేసిన మా దేవా, మీ బిడ్డల అవసరాలను యేసు ప్రభు వారి నామములో తీర్చుదురుగాక. అయ్యా మీరే సహాయము చేయండి నాయన. బిడ్డలు నాయన తండ్రి ఏ అవసరాన్ని నాయన ప్రభు పరిశుద్ధుడా కలిగి ఉన్నారో అయ్యా వాటిని తీర్చి అయ్యా వారు మిమ్మల్ని మహిమపరిచేటువంటి మనస్సును వారికి అనుగ్రహించుదురుగాక. అయ్యా తండ్రి మీరే నాయన మీ బిడ్డలను ఆదుకొనుదురుగాక. సహాయము చేయండి ప్రభువా. అవసరములో మనుషులు కనబడరయ్యా, స్నేహితులు కనబడరు నాయన. అయ్యా ప్రాణ స్నేహితులు బంధువులు కనబడరు ప్రభువా. అయ్యా తండ్రి ప్రభువా, నిత్యము చూచేటువంటి మా దేవుడు నీవు కనుక నిన్ను అడుగుచూ ఉన్నాము ప్రభువా. మీరే సహాయము చేయండి ప్రభువా. అయ్యా బిడ్డల అవసరాలను తీర్చి మీరే బలపరచమని, ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.